వృద్ధుల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007పై అవగాహన కల్పించేందుకు కలెక్టరేట్ పీజీఆర్ఎస్లో ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించారు. పిల్లలు ట్రైబ్యునల్ తీర్పుపై కలెక్టర్కు అప్పీల్ చేయలేరని జిల్లా రెవెన్యూ అధికారి సీతారామమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ ట్రైబ్యునల్ తీర్పు నచ్చకపోతే తల్లిదండ్రులు కలెక్టర్కు అప్పీల్ చేయవచ్చునని, అయితే పిల్లలు మాత్రం సివిల్ కోర్టు ద్వారానే న్యాయం పొందవలసి ఉంటుందని వివరించారు. వృద్ధులను నిర్లక్ష్యం చేయడం అనేది దురదృష్టకర పరిణామమని, ఇటువంటి చర్యలు మానవీయ విలువలకు వ్యతిరేకమని అన్నారు. చట్టంలోని సెక్షన్ 7 క్లాజ్ 1 ప్రకారం డివిజన్ స్థాయిలో ట్రైబ్యునల్, జిల్లా స్థాయిలో అప్పీలేట్ ట్రైబ్యునల్ ఉండగా సెక్షన్ 4 ప్రకారం తల్లిదండ్రులు లేదా వారి తరపున ఇతరుల పోషణకు దరఖాస్తు చేయవచ్చునని తెలిపారు. ట్రైబ్యునల్ సుమోటోగా కేసులు స్వీకరించవచ్చునని తెలిపారు. సెక్షన్ 24 ప్రకారం వృద్ధులను విడిచిపెట్టి వెళ్లిన వారికి 3 నెలల జైలు, 5,000 రూపాయలు జరిమానా లేదా రెండు విధించవచ్చునని చెప్పారు. తల్లిదండ్రుల నుంచి పొందిన ఆస్తిని పిల్లలు తగిన సంరక్షణ లేకపోతే తిరిగి తీసుకునే అవకాశాన్ని ఈ చట్టం కల్పిస్తోందని తెలిపారు. ఈ సందర్భంగా హిజ్రాల వృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు ఏవి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో 2007లో చట్టం రూపొందించగా 2011లో నిబంధనలు అమల్లోనికి వచ్చాయని చెప్పారు. తూర్పుగోదావరి జిల్లాలో పలు గుర్తింపు పొందిన వృద్ధాశ్రమాలు ఉన్నాయని తెలిపారు. తాము స్వయంగా పోషించుకోలేని వృద్ధులు తమ పిల్లల నుంచి నెలకు 10,000 వరకు పోషణ పొందవచ్చునని స్పష్టం చేశారు. సెక్షన్ 21 క్లాజ్ 2 ప్రకారం వృద్ధుల ప్రాణ ఆస్తి భద్రతా బాధ్యత పోలీసులదని తెలిపారు. వారిని 2 నెలలకొకసారి సందర్శించి వారి స్థితిగతులు తెలుసుకోవాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగంపై ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కలెక్టర్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మార్పుల వల్ల ఇది ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా మనందరం కూడా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి సందర్భంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఓవరాల్గా సమాజం దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి సందర్భంగా ఉన్నటువంటి మన ముందు ఏదైతే ఈ సమస్య ఉందో దీనిని ఎవరి బాధ్యత వాళ్ళకి గుర్తు చేసి చెప్పడమే కాకుండా మనకి రాజ్యాంగంలోనే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ కూడా ఉన్నాయి, హక్కులు బాధ్యతలు. సో మన బాధ్యత ఏంటనేది మనందరికీ తెలిసినప్పటికీ కూడా ప్రత్యేకంగా చట్టం ఎందుకు చేయాల్సి వస్తుందంటే ఎక్కడో ఈ బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తించలేదు. రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి మనకి చెప్పినటువంటి బాధ్యతలు మన రాజ్యాంగంలో పౌరులమైనటువంటి మనం అందరము కూడా ఎవరూ సరిగ్గా నిర్వర్తించట్లేదు కాబట్టి ఈ చట్టం తీసుకురావాల్సి వచ్చింది. సో ఈ చట్టం అనేది ఇప్పుడు ఉండే పరిస్థితిలో చాలా ముఖ్యమైనటువంటి చట్టము. మనం దీన్ని ఈజీగా నార్మల్గా తీసుకోకుండా ప్రత్యేకంగా కూడా ముఖ్యంగా అమలు చేసేటటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా దీని పట్ల అవగాహన చేసుకుంటూ మన మన పర్వ్యూలో, మన మన జాబ్ చార్ట్లో కానీ దీనిలో కానీ ప్రతి ఒక్క ఆఫీసరు ఈ చట్టం కోసం కూలంకషంగా తెలుసుకోవడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇది వాస్తవానికి ఈ రోజు ఒకరోజు మనం ప్రారంభ మీటింగ్ అని కాకుండా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ చట్టం కోసం తెలుసుకోవడం, ఈ చట్టం వేరియస్ స్టేజెస్లో ఏ రకంగా అమలవుతుంది అనేది కూడా మళ్ళీ మనము రివ్యూస్ చేసుకుంటూ మన రాజమండ్రి అలాగే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఈ కేసులు ఎక్కడెక్కడ ఏ ఏ స్టేజ్లో ఉంటున్నాయి, ఏ స్థితిలో ఉన్నాయి, అసలు అన్ని కేసులన్నీ వస్తున్నాయా, అసలు సీనియర్ సిటిజన్ అంటే ఎవరు, అసలు సీనియర్ సిటిజన్ తాలూకా డేటా మన దగ్గర ఉందా, మన దగ్గర అనేక రకమైనటువంటి సోషియో ఎకనామిక్ డేటా మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఉంది గర్భిణి అంటే ఒక శిశువు గర్భంలో పడిన దగ్గర నుండి మళ్ళీ మనము పాడి మీదకి వెళ్ళేంత వరకు కూడా డిఫరెంట్ ఏజ్లో ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్టాటిస్టిక్స్ కూడా మన దగ్గర ఉంటున్నాయి. మరి అదేవిధంగా ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరనేది ప్రతి ఒక్కరు వాళ్ళ తాలూకా డీటెయిల్స్ కూడా మన దగ్గర ఉండాలి. ఇప్పటికే ఈ సచివాలయం మనము డేటా చూసుకున్నట్లయితే అవన్నీ ఉంటాయి. మరి అదేవిధంగా ఇందులో ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్స్ ఈ యాక్ట్ ప్రకారం అలాగే గవర్నమెంట్ ఆలోచన ప్రకారం మనకి ఐసిడిఎస్ డిపార్ట్మెంటు, అలాగే డిజేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్, పోలీస్ ఎలాగో ఉంటారు. వాస్తవానికి ఇది సిఆర్పిసి సెక్షన్ 125 ప్రకారం ఈ సీనియర్ సిటిజన్స్ మీద ఎవరైనా కేర్ తీసుకోకపోతే లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే సిఆర్పిసిలో సెక్షన్స్ ఉన్నాయి. సో పోలీస్ యాక్ట్ మనకి ఎలాగో ఉంటుంది. దీనికి ఇదే కాకుండా మనకి 2007లో వచ్చినటువంటి యాక్ట్, అలాగే పీడీ గారు చెప్పినట్టు దాన్ని మన స్టేట్లో 2011లో రూల్స్ వచ్చిన దగ్గర నుండి కూడా ఇది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది.